మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ముఖ్యంగా ఎందుకో మీ ముందుకు వచ్చానంటేనండి, మన యూట్యూబర్స్కి అలాగే నా సబ్స్క్రైబర్స్కి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకని అనుకుంటున్నారా? నేనండి ఒక నెలలో ఒక వీడియో వల్ల నేను మోనిటైజేషన్ కంప్లీట్ చేసుకున్నాను. I'm really very very happy అండి. హ్యాపీనెస్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వస్తానండి. నేనండి అసలు చెప్పాలి, అసలు నా గురించి కొంత చెప్పాలి మీకు. నేను వచ్చి మొదలు పెడతాం ఛానల్ 2020లోని మా అమ్మాయి సరదాగా యూట్యూబ్లో ఓపెన్ చేసింది అనమాట అండి. మమ్మీ నీకు హెల్తీ వంటలు చేసేదాన్ని అనమాట నేను. హెల్తీ వంటలు చెయ్యి మమ్మీ, యూట్యూబ్లో పెట్టు మమ్మీ అనేసి పెట్టింది. కానీ నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదండి. అవన్నీ పెట్టాలి, వీడియో తీయటం, ఇవన్నీ డబ్బు, ఇవన్నీ ఎడిటింగ్ అవి ఉంటాయి కదా. అమ్మో అంతలా నాకైతే రాదు తల్లోయ్, నా వల్ల కాదనేసి ఏదో పూజలు చేసుకునేదాన్ని అనమాట. లలితామాత పూజ ఇవి చేసుకుని అవి మామూలుగా అసలు ఎడిటింగ్ రాదు అసలు నాకు. జస్ట్ తీయటం పెట్టేయడం అంతే. నాకు వచ్చిన పాటలు పాడుకుంటూ పెట్టేసేదాన్ని అనమాట. అయితే తర్వాత కరోనా తర్వాత చేద్దామంటే ఇంక సందడి, ఇంక కరోనా సందడి అందరికీ ఉన్నదే కదా. అప్పుడు కూడా ఇంక ఇంట్రెస్ట్ లేదు. అయినా కూడా యూట్యూబ్లో అమ్మో చాలా ఛాలెంజ్ అనమాట. యూట్యూబ్లో అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ గొప్ప టాలెంట్ ఉన్న వాళ్ళే మాత్రమే ప్రూవ్ చేసుకోగలుగుతారనేసి నేను పెద్ద ఇంట్రెస్ట్ అయితే ఉండేది కాదండి. అనుకోకుండా ఏంటంటే నాకు ఒక ఇన్స్టెంట్ ఒక తుఫాన్ అనుకోండి. నేను పాత వీడియోల్లో కూడా పెట్టానండి. ఆ చిన్న ప్రతి వాళ్ళ జీవితాల్లో కూడా ఉంటాయి కదా ఈ గొడవలు అవి ఇవిని. కొంచెం డిప్రెషన్కి గురయ్యాను అనమాట. దాని నుంచి బయటకు రావాలంటే మళ్ళీ బ్యూటీ పార్లర్ పెడదాం అనుకున్నాను, కానీ కష్టం, చేయలేము, ఎందుకు వచ్చిందిలే అనేసి మా పాప వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. దాంతో ఏంటంటే మా అమ్మాయి వాళ్ళ అత్తగారు కూడా యూట్యూబ్ మీరు ఆల్రెడీ ఉంది కదండి, సరదాగా పెట్టండి అనేసి ఆవిడ ఎంకరేజ్ చేశారు. మా పాప ఎంకరేజ్ చేయడంతో నేను మెల్లిమెల్లిగా వీడియోలు తీయడం మొదలుపెట్టాను అనమాట. ఫస్ట్ వీడియోలు చూస్తే మీకు అసలు నాకు డబ్బింగే రాదు. జస్ట్ అప్పుడప్పుడు సరదాగా నల్లేరు కాళ్ళు అవి ఉండేవి అనమాట. నల్లేరు కాళ్ళు పచ్చళ్ళు అవి ఇవి చేస్తూ ఉండేదాన్నండి. అంతే, అంతకు మిక్కిలి నాకు పెద్దగా వచ్చేది కాదనమాట. అయ్యేసరికి వినాయక చవితి వచ్చేసరికి అనుకోకుండా నాకు 100 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ పెరిగిందండి నాకు. ఇంట్రెస్ట్ పెరిగింది, ప్లస్ ఏంటంటే కొంచెం డైవర్ట్ అవుతున్నట్టుగా అనిపించింది అనమాట. అప్పటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్గా హెల్తీ సంబంధించిన వంటలు అవి చేయడం, పెట్టడం అలా అలా చేస్తూ ఉండేదాన్ని అనమాట.
కానీ బాగా అయితే నేను డైవర్ట్ అవ్వగలిగాను. చాలా హ్యాపీగా అనిపించేది. తర్వాత లైవ్లు చేశాక లైవ్లో కూడా చాలా హ్యాపీగా అందరూ వచ్చేవారు, సరదా మాట్లాడుకునేవాళ్ళు. సరదా సరదాగా ఉండేదనమాట. నేను ఎలా అంటే అసలు ఎక్స్పెక్ట్ చేసేదాన్ని కాదు ఈ మోనిటైజేషన్ అవన్నీ నాకు తెలియదు అసలు. ఈ లోపల నాకు భాగ్యం గారని భాగ్యం గారు ముచ్చట్లని ఆవిడ పరిచయం అయ్యారండి. పరిచయం అంటే ఆవిడ వీడియోలు చూస్తూ నేను కామెంట్స్ పెట్టేదాన్ని, ఆవిడ నా వీడియోలు చూస్తూ కామెంట్ పెట్టి నేను సరిగ్గా అదే బాగా చేసి పెద్దగా రాదనమాట అసలు వర్క్ ఏదో చేయటం అంతవరకే. ఆవిడ ఏంటంటే నాకు సజెషన్ ఇచ్చేవారు, మెసేజ్లు పెట్టండి. నేను షాక్ అయ్యేదాన్ని అనమాట, ఏంటి అసలు ఇలా కూడా ఉంటారా అనిపించేది. ఆవిడ నాకు బాగా సజెషన్స్ ఇచ్చేవారు, అలా చేయండి ఇలా చేయండి అనేసి పెడుతూ ఉండేవారు అనమాట. మళ్ళీ మొత్తం మీద ఎలా అయితే ఆవిడ తూనండి ఆవిడది, ఆవిడ నెంబర్ ఎలా సంపాదించాను ఇద్దరు మాట్లాడుకుంటూ అసలు బాగా ఎంకరేజ్ చేసేవారండి. తర్వాత లైవ్లో కూడా నా సాటి యూట్యూబర్స్ కూడానండి అసలు ఎంత బాగా ఎంకరేజ్ చేసేవారండి, అంత బాగా ఎంకరేజ్ చేసేవారు అనమాట. నాకు ఇది చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ విషయం మాత్రం యూట్యూబ్లోకి వచ్చాక నేను చాలా ఆనందంగా ఉన్నాను. అయితే మరొక విషయం కూడా చెప్పాలండి. నేను లైవ్లు చేసినప్పుడు శేఖర్ టెక్నో అని శ్రీలత ఛానల్ అని ఒక ఆయన ఉన్నారండి. ఆయన నా లైవ్కి వచ్చేవారు అనమాట. ఆయన ఏమనేవారంటే, ఎందుకంటే మీరు లైవ్ చేస్తున్నారు, లైవ్ల వల్ల not use, మీరు వీడియోలు పెట్టండి అనేవారు. నేను అనేదాన్ని, నాకు పెద్ద ఎందుకు అవసరమా అనుకునేదాన్ని అనమాట. అలా కాదండి, లాంగ్ వీడియోలు పెట్టండి మీరు అని అనేవారు అనమాట. సరే కదా, ఆయన లైవ్కి వస్తుంటే భయం వేసేది అనమాట. ఎప్పుడు వచ్చినా సరే మీరు లైవ్లు మానే వరకు నేను వస్తూనే ఉంటానండి అనేవారు. నిజంగా ఆయనకైతేనండి many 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 thank you చెప్పాలండి. ఆ తర్వాత సరే ఆయన అంతలా చెప్తున్నారు కదా అనేసి నేను మోటివేషన్ వీడియోలు మొదలుపెట్టానండి. ఎలా అంటే నా జీవితంలో జరిగిన సంఘటనలన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చేయటం మొదలుపెట్టాను అనమాట. ఒకసారి జరిగిన సంఘటనలు, నేను ఎలా బ్యూటీ పార్లర్ నేర్చుకున్నాను, ఎలాగా ఒకసారి ఆపరేషన్ పడితే నేను ఎలాగా దాన్ని సేవ్ అయ్యాను, ఎన్ని కష్టాలు పడ్డాను, ఇలా ఒక్కొక్క వీడియో చేస్తూ ఉండేదాన్ని. యావరేజ్గా వచ్చి, కానీ ఏంటంటే నాకు ఎప్పుడు కూడా ఏంటంటే ప్రతిదానికి ఆనందపడటం అనేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. నాకు ఏంటంటే 10 మంది చూసినా కూడా ఆనందమే, ఒక ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ వచ్చినా చాలా ఆనందంగా అనిపించేసేది అనమాట. ఎంతో సంతోషపడిపోతూ ఉండేదాన్ని అనమాట. దాంతో నాకు బాధ రాలేదు యూస్ అనే బాధ అనేది ఉండేది కాదనమాట. దాంతో నేనైతే ఏమి ఎక్స్పెక్టేషన్ అనేది నాకు ఉండేది కాదు ఫస్ట్ నుంచి కూడానే. దాంతో హ్యాపీగానే ఉండేదండి. అనుకోకుండా ఆ రోజు ఏంటంటే నా జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి, అది గర్భసంచి వాపు వచ్చినప్పుడు నేను ఎలా తగ్గించుకున్నాను, ఆపరేషన్ పడిపోతుంది అన్న విషయాన్ని నేను ఒక 9 సంవత్సరాల క్రితం జరిగిన నా రియల్ సంఘటన నేను గచ్చకాయలతో నేను ఎలా తగ్గించుకున్నాను వీడియో చేశాను. 20 నిమిషాలు వీడియో చేశానండి. ఆ ఫస్ట్ రోజు అయితే బాగానే వ్యూస్ వచ్చాయి. మర్నాడు చూసేసరికి నాకు 17 గంటలు వచ్చాయి. అప్పటికే నాకు 1300 గంటలు ఉన్నాయన్నమాట.
నాకు వాచ్ అవర్స్. అయితే 17 గంటలు చూసి నాకైతే చాలా ఆనందం అయిపోయింది అనమాట. మా అమ్మాయికి అయితే చూపించి 17 గంటలు వచ్చాయి, 17 గంటలు అసలు ఒక వీడియో 17 గంటలు రావడం అంటేనే, అంటే ఇప్పుడు వచ్చి కదండి, 2-3 గంటలు అలా వస్తూ ఉండే అనమాట. 4 గంటలు వచ్చి కానీ ఎప్పుడో చేసిన వీడియోలకు అలా వచ్చాయి అనమాట. స్పాట్లో వన్ డేలో 17 గంటలు వచ్చాయని ఆనందపడ్డాను. అంతేనండి, ఒక్కొక్క రోజు అలా పెరుగుతూ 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 10 డేస్కి అయితే 1700 గంటలు వచ్చేసాయి అనమాట. నేనైతే షాక్ అయ్యాను. అయితే అప్పుడు నాకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే పెరిగి మళ్ళీ పీసీఓడీల గురించి ప్లస్ అలా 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 మెసేజ్లు చూసి నాకు కొంచెం బాధ అనిపించిందండి. ఇంతమంది బాధపడుతున్నారని చాలా వేదనతో అయితే ఒకసారి నేను ఇంకో వీడియో కూడా చేశాను. ఇంకా అప్పటి నుంచి నాకేంటంటే ఈ నా రియల్ లైఫ్లో ఏమేమి సంఘటనలు జరిగాయి అవన్నీ కూడా చేయటం మొదలుపెట్టానండి. 1 మంత్లోనండి మీరు నమ్మరు, ఆ వీడియోకి అయితే నాకు 3800 వాచ్ అవర్స్ వచ్చేసాయండి. 70,000 మంది వరకు వచ్చేసారనమాట. అప్పటికే నాకు 1300 ఉన్నాయి. మొత్తం ఈ తర్వాత చేసిన వీడియోలకైతే ఏదైతే 6000 వాచ్ అవర్స్ వచ్చేసినట్టు వచ్చేసాయి అనమాట. నేను ఇంకా సంక్రాంతి ముందు రోజండి, సంక్రాంతి ముందు రోజుని మా అమ్మాయి దాన్ని మోనిటైజేషన్కి అప్లై చేసింది అనమాట. అన్నీ పెట్టింది. పెట్టిన మన సంక్రాంతి రోజుని వచ్చేసిందండి. మోని అదే సంక్రాంతి రోజున భోగి రోజునే ఓకే అయిపోయింది అనమాట. ఇంకా చెప్పాలంటే ఆనందానికి అవధులు లేవంటే, నేనంటే ఎక్స్పెక్టేషన్ లేదు అసలు నాకు. అసలు నాకు ఆ షాక్ అనమాట, చాలా ఆనందం. మరి ఆనందానికి అయితే అవధులు లేవు. ఏటో బ్యూటీ పార్లర్లో అసలు చెప్పాలంటే నేను లక్షలే సంపాదించేదాన్ని. ఏటో తెలియని ఆనందం అనమాట. కానీ ఒక్కటండి, చాలామందికి నా వీడియోలు యూజ్ అవుతున్నాయని ఆనందం అయితే మాత్రం చాలా చాలా ఆనందం అయిపోయింది మనసు. ఇక్కడి నుంచి ఏంటంటే నేను ఖచ్చితంగా మంచి వీడియోలు చేస్తాను. నా యూట్యూబర్స్కి నేను మాటిస్తున్నాను, ఖచ్చితంగా మీరు ఏ మెసేజ్ పెట్టినా కూడా నేను వెంటనే మీకు రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే ఆ బాధలో ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, అంత శూన్యంగా అనిపిస్తుంది అనమాట. ఏం చేయాలో అర్థం అవ్వదు. ఆపరేషన్ అనేసరికి బాధలు చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ బాధ ఎలా ఉంటుందో నేను అనుభవించాను కాబట్టి నాకు తెలుసు. ఇక నుంచి కూడా హెల్తీగా ఉన్నవే చెప్తాను. మీరు కూడా ప్రతి వీడియో చూస్తూ నేను ఎలా వంట చేసుకుంటున్నా అలా చేసుకోండి. ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోండి ఫ్రెండ్స్. అలాగే నా యూట్యూబర్స్ అయితే నాకు ఎంత సపోర్ట్గా ఉన్నారంటే చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదములండి. అలాగే ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ కూడా ఎంత పెద్ద పెద్ద మెసేజ్లు పెడుతుంటే నాకు చాలా ఆనందం అయిపోతుంది అనమాట. వాళ్ళు అమ్మ అమ్మ అంటూ చాలా ప్రేమగా మాట్లాడుతుంటే నాకు ఇది చాలు అనిపిస్తుంది అనమాట. అంత ఆనందంగా అనిపిస్తుంది. మరలా ఫ్రెండ్స్ పిన్ వచ్చాక మరలా నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు మరి ఉంటానండి. Bye bye, see you.